చుక్క మంచినీరు లేదు, తినడానికి తిండి లేదు, ఎటు చూసినా వరద నీరు, సాయం కోసం ఎదురుచూపు. ఇది విజయవాడ నగరవాసుల ప్రస్తుత పరిస్థితి. ఉన్నట్టుండి అర్ధరాత్రి ముంచెత్తిన వరద రెండు రోజులైనా తగ్గడం లేదు. ఇంకా నగరం ముంపు నుంచి తేరుకోనేలేదు. రోడ్లు, పార్కులు, ఇల్లు ఇలా ఎక్కడ చూసినా నీరు తప్ప మరేమీ కనిపించడం లేదు. విద్యుత్ సరఫరా నిలిచిపోయి చీకట్లు కమ్మేశాయి. అయినా అలాగే బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు ముంపు ప్రాంత వాసులు. బెజవాడపై ప్రకృతి ప్రకోపించింది. బుడమేరు కాలువ విరుచుకుపడింది. దీంతో శివారు ప్రాంతాలు వరదలతో మునిగిపోయాయి. Singh Nagar, J N M colony, Vambay colony, పైపుల రోడ్, రాజరాజేశ్వరిపేట, హౌసింగ్ బోర్డు ఇలా బెజవాడలోని లోతట్టు ప్రాంతాలు అన్ని వరదలో చిక్కుకుపోయాయి. వరదలతో విజయవాడ నగరమంతా నదిని తలపిస్తుంది. యాభై ఏళ్లలో ఎప్పుడూ రానంత వరదలతో బుడమేరు పరిసర ప్రాంతాలంతా జల దిగ్బంధంలో చిక్కుకుపోయాయి. పల్లపు ప్రాంతాల్లో ఐదు నుంచి ఏడు అడుగుల మేర నీరు నిలవగా ప్రధాన రహదారులపై నాలుగు అడుగుల మేర వరద నీరు చేరుకుంది. ప్రజలు బయట అడుగుపెట్టే పరిస్థితే లేకపోవడంతో సాయం కోసం ఎదురు చూపులు చూస్తున్నారు. సింగ్ నగర్ ప్రాంతమంతా పై వంతెన కింద వరకు వరద నీరు చేరుకుని అక్కడ దయనీయ పరిస్థితులు కనిపిస్తున్నాయి. తన తల్లి ఆచూకీ కనిపించడం లేదని ఓ కూతురు కంటనీరు పెట్టుకుంది. తన పిల్లల జాడ తెలియడం లేదని ఓ తండ్రి కన్నీటి పర్యంతమయ్యాడు. మసీదు రోడ్డులో ఇల్లు మునిగిపోతుండటంతో కుటుంబం సురక్షిత ప్రాంతానికి వెళ్లబోయే సమయంలో ఓ మహిళ నీటిలో నడుస్తుండగా గుండెపోటుతో అక్కడికక్కడ మృతి చెందింది. దాదాపు లక్ష యాభై వేల కుటుంబాలకు వరద నీటిలో చిక్కుకుపోయారు. బాధితులను రక్షించేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి. రెండు రోజులు నీరు, ఆహారం లేకపోవడంతో బాధితులు ఆర్తనాదాలు చేస్తున్నారు. అయితే ప్రభుత్వం సరఫరా చేస్తున్న ఆహారం కోసం వాహనాల దగ్గర ఎగబడుతుంటే వారి పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఒక్క సింగ్ నగర్ మాత్రమే కాదు, జేఎన్ఎం కాలనీలో ఆరు అడుగుల మేర వరద నీరు నిలవడంతో ఇరవై వేల మంది వరదల్లో చిక్కుకొని అల్లాడుతున్నారు. వాంబే కాలనీలో నాలుగు అడుగుల మేర నీరు నిలిచింది. ఇక బుడమేరు పొంగి ఆరు వందల నివాసులు నీట మునిగాయి. ఇలా దాదాపు నగరంలో రెండు లక్షల డెబ్బై వేల మంది నీరు లేక, ఆహారం లేక అల్లాడుతున్నారు. ఇళ్లల్లో కుళాయి నీళ్లు, మంచినీరు అందడం లేదు. ఓవైపు నిన్నటి నుంచి నలభై ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యలు అందిస్తున్నా ఇంకా ఇళ్లల్లో, భవనాల్లో మాత్రం చిక్కుకొని వేల మంది సాయం కోసం అర్థిస్తున్నారు. నగరంలో మంత్రులు, అధికారులు పర్యటిస్తున్నా అందరికీ సాయం మాత్రం అందడం లేదు. మరోవైపు సహాయక చర్యలు చేపట్టేందుకు పంజాబ్లోని లుధియానా నుంచి వంద మంది ఎన్డీఆర్ఎఫ్ బృందం విజయవాడకు చేరుకుంది. ఇక ప్రకాశం బ్యారేజ్ కి భారీగా వరద ఉధృతి కొనసాగుతుంది. గతంలో ఎన్నడూ లేనంతగా పదకొండు లక్షల క్యూసెక్కుల వరద నీరు చేరుతుంది. ఈ వరద మరింత పెరిగే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు బ్యారేజీ నీటి మట్టం ఇంకా ఒక్క అడుగు మాత్రమే ఉంది. దీంతో భారీగా వరద నీరు వచ్చినట్లయితే కృష్ణలంక ప్రాంతం మునిగిపోయే ప్రమాదం ఉందంటున్నారు స్థానికులు. మరోవైపు బుడమేరు కూడా ఉప్పొంగే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో విజయవాడలో ఓవైపు యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. మరోవైపు భయాందోళన పరిస్థితులు నెలకొన్నాయి. వరద ముంపు మరింత పెరిగే అవకాశాలున్నాయనే వార్తలు ఆందోళన రేకెత్తిస్తున్నాయి. రైట్, ఇక ఓవరాల్ గా వరదలకు సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి కాంతి లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కాంతి.
యా దీపిక, ఏదైతే విజయవాడలో ప్రస్తుతం నీట మునిగిన పరిస్థితులు ఇంకా కొనసాగుతున్నాయని చెప్పాలి. ఏదైతే బుడమేరు కట్ట తెగిపోవడము, అలాగే ప్రకాశం బ్యారేజీకి ఉధృతంగా నీరు రావడం, ఈ రెండు కలిసి విజయవాడ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా నీట మునిగిన పరిస్థితే ప్రస్తుతం కొనసాగుతుందని చెప్పాలి. మొత్తంగా ప్రస్తుతం మనం ఉదయం నుంచి కూడా చూపిస్తున్నట్లుగా విజయవాడ పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా నేను మీకు ఉదయం నుంచి hmtv ప్రేక్షకులకి చూపించే ప్రయత్నం చేశాను. మొదట ప్రకాశం బ్యారేజ్ పన్నెండు లక్షల క్యూసెక్కుల నీరు పరిస్థితి కొనసాగుతుంది. ఇక మరొక వైపు సింగనగర్
పరిస్థితి బుడమేరు కట్ట తెగిపోవడంతో ఇక పంజా సెంటర్ వన్ టౌన్ లోని పంజా సెంటర్ లో ప్రస్తుతం నేనున్నాను. పంజా సెంటర్ లో కూడా నిన్న ఉదయం నుంచి ఇదే పరిస్థితి కొనసాగుతుంది. పంజా సెంటర్ లోని ప్రజలంతా కూడా పూర్తిగా ఇళ్లలో నీరు చేరిపోవడంతో తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు. మొత్తంగా ఇళ్లలోకి నీరు చేరుకుపోవడంతో డాబా పైన ఉన్నటువంటి ఇళ్లలో తాళాలు వేసుకుని డాబా పైకి వెళ్లి ఉంటున్న పరిస్థితిని ప్రస్తుతం మనం చూస్తున్నాం విజువల్స్ లో. అలాగే ఏదైతే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వచ్చాయి, అలాగే సహాయక చర్యలు ఒకవైపు కొనసాగుతున్నాయి. అయినా కూడా నీటి ఉధృతి అనేది తగ్గకపోవడం వల్ల ప్రజలంతా కూడా ప్రాణం గుప్పెట్లో పెట్టుకుని బతకాల్సిన పరిస్థితులు ఇంకా కొనసాగుతున్నాయని చెప్పాలి. మొత్తంగా పంజా సెంటర్ లో ప్రాంతంలో కూడా నిన్న ఉదయం నుంచి వాటర్ ఇలా వాటర్ ఫ్లో ఇలాగే ఉంది అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తూ ఉన్నారు. చెప్పండి, ఇక్కడ పరిస్థితి ఏంటి? ప్రస్తుతం నిన్న ఉదయం నుంచి కూడా మీరు ఇలాగే నీళ్ళలో ఉన్న పరిస్థితి ఉంది. పిల్లలు ఆ పెద్దవాళ్ళు
ఉన్న పరిస్థితి ఉంది. పిల్లలు ఆ పెద్దవాళ్లతో చాలా ఇబ్బందులు పడుతున్నట్లుగా తెలుస్తోంది. ఎవరైనా సహాయక చర్యలు చేసేందుకు వచ్చారా? ఏంటి పరిస్థితి ఉంది?
ఎవరు రాలేదు మేడం, సహాయక చర్యల మట్టుకు ఎవరు రాలేదు. ఏంటంటే కరెంటు కూడా నిన్నటి నుంచి లేదు మాకు. చాలా ఇబ్బందుల్లో మేము చాలా ఇదిగా ఉన్నాం. యాక్చువల్గా ఏంటంటే మనం ఎప్పుడు ఈ ఇన్ని సంవత్సరాల వరకు ఇప్పుడు దాకా ఇక్కడ నీరు రాలేదు మాకు. ఈసారి మట్టికి చాలా ఇదిగా ఉంది. అందరూ కూడా చాలామంది పైకి వెళ్ళిపోయి చాలా ఇబ్బందులు ఉన్నారు. నీళ్లు లేక, కరెంటు లేక, కనీసం ఎవరు కూడా మనకు సహాయక చర్యలు లేవు. అలాగే గుప్పు గుప్పుమని ఉన్నాం. ఇప్పుడు వాటర్ తగ్గే పరిస్థితి కూడా మనకు లేదు మేడం. అందుకనే మనం ఏంటంటే అందరికీ మనం కోరుకునేది ఏంటంటే ప్రభుత్వం ఒకసారి మనకు చర్యలు చేసి ఈ వాటర్ని తగ్గించి అందరినీ మమ్మల్ని కాపాడే ఇదిగా చెయ్యాలని మేము చాలా ఇది చేసుకుంటున్నాం మేడం.
ప్రస్తుతం పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది అని చెప్తున్నారు. అలాగే ఇక్కడ విజువల్స్ లో మనం చూస్తున్నాము, పూర్తిగా నీళ్ళలో కింద గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఇల్లులన్నీ కూడా మునిగిపోయిన పరిస్థితే ప్రస్తుతం ఉంది. అయినప్పటికీ కూడా ప్రజలందరికీ కూడా ఇప్పటివరకు ఎలాంటి సహాయ సహకారాలు అందలేదని చెప్తున్నారు. తాగేందుకు మంచినీళ్ళు కూడా లేని పరిస్థితిలో ప్రస్తుతం పంజా సెంటర్ లో ఉన్నటువంటి నివసిస్తున్న ప్రజలందరూ ఉన్నారు. వన్ టౌన్ లోని పలు చాలా
బళ్ళు కొట్టుకుపోయిన పరిస్థితి. అలాగే ఇంకా కూడా అంటే సహాయక చర్యలు ఒకవైపు కొనసాగుతున్నాయి. నలభై ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కేంద్రం పంపించింది. అయినప్పటికీ కూడా ఈ సహాయక చర్యలు ఒకవైపు జరుగుతున్నా కూడా యుద్ధ ప్రాతిపదికన ఈ అన్నిటినీ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. అయినా కూడా కొన్ని ప్రాంతాల్లో ఇంకా అవన్నీ కూడా చేరే పరిస్థితి లేదు అని చెప్పడానికి నిదర్శనంగానే ఎక్కడైతే సహాయక చర్యలు అందడం లేదో వాటినే hmtv చూస్ చేసుకుని ప్రేక్షకులకి కావచ్చు, అటు ప్రభుత్వానికి కావచ్చు చూపించే ప్రయత్నం చేస్తా ఉంది. అయితే ఎవరు ఇబ్బంది పడాల్సిన పని లేదు అని చెప్పడానికి కారణం ఏంటి అంటే, బుడమేరు ఎక్కడైతే కట్ట తెగిపోయిందో దానికి సంబంధించినటువంటి మరమ్మతు పనులన్నింటినీ కూడా ప్రభుత్వం నిన్న రాత్రి యుద్ధ ప్రాతిపదికన ఎవరైతే మినిస్టర్ నిమ్మల రామానాయుడు దగ్గర ఉండి, అలాగే ఎమ్మెల్యే అక్కడ దగ్గర ఉండి వసంత కృష్ణ ప్రసాద్ చేయించిన పరిస్థితి ఉంది. కాబట్టి వరద నీరు ఏదైతే ఆల్రెడీ ఊర్లోకి చేరినా ఊర్లోకి చేరినటువంటి నీరంతా కూడా బయటకి వెళ్లే వరకు కూడా కాస్త ఓపిక పట్టాల్సిన అవసరం ఉంది. అయితే ఈ బుడమేరు నుంచి వస్తున్నటువంటి వరద నీరైతే కూడా ప్రస్తుతం తగ్గుతున్నప్పటికీ కూడా ప్రకాశం బ్యారేజ్ వరద ఉధృతి
తగ్గుతున్నప్పటికీ కూడా ప్రకాశం బ్యారేజ్ వరద ఉధృతి మాత్రం ఇంకా తగ్గే పరిస్థితి లేదు. ఎగువ నుంచి వస్తున్నటువంటి అటు మున్నేరు, వైరా, కట్ల మరొక వైపు పులిచింతల, ఇటు అన్ని ప్రాజెక్ట్స్ నుంచి కూడా నీరు భారీగా ప్రకాశం బ్యారేజ్కి వచ్చి చేరుతుంది. బ్యారేజ్ వద్ద కేవలం ఇంకా ఒక్క అడుగు మాత్రమే నీటి మట్టం మిగిలి ఉన్న నేపథ్యంలో ఒక్క అడుగు నీటి మట్టం ఒకవేళ వచ్చేసినట్లయితే బ్యారేజ్ ఓవర్ఫ్లో అవుతుంది. బ్యారేజ్ మీద నుంచి నీళ్లు వచ్చినట్లయితే పూర్తిగా కృష్ణలంక ప్రాంతం అంతా కూడా నీట మునిగిపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అక్కడ సహాయక చర్యలను యుద్ధ ప్రాతిపదికన అక్కడ ఎవరైతే నీళ్లలో నివాసం ఉన్నారో ఇంకా కూడా పైన ఇందాక మనం ఎక్స్క్లూజివ్ గా hmtv చూపించినప్పుడు ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా పడవలు వేసుకుని వెళ్లే పరిస్థితుల్లో కృష్ణలంక ప్రాంతం ఉంది. ఈ నేపథ్యంలో కృష్ణలంక ప్రాంతంలో సహాయక చర్యలు అయితే ముమ్మరంగా చేపడుతూ ఉన్నారు. ముమ్మరంగా చేయడంతో పాటుగా అక్కడ ఎవరైతే ఇంకా ఫస్ట్ సెకండ్ ఫ్లోర్స్ లో ఏమీ కాదులే అని భయపడకుండా ఉన్నారో వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అధికారులు పనులు చేపడుతూ ఉన్నారు. అలాగే రీహాబిలిటేషన్ సెంటర్స్ ని కూడా ఎక్కడికక్కడ ఏర్పాటు చేయడంతో పాటుగా అన్ని హోటల్స్ నుంచి అలాగే మరొక వైపు దుర్గగుడి నుంచి కూడా ఏవైతే పులిహోర, దద్దోజనం లాంటివి తయారు చేయించి అందరికీ పంపిణీ అయితే చేపడుతున్నారు. మొత్తంగా ప్రస్తుతం విజయవాడ పరిస్థితులు మాత్రం భయానకంగా ఉన్నాయని చెప్పుకోవాలి Deepika.
Right Kanthi, thanks for the updates.